హాయ్ అండి, welcome to Navyas world. ఎలా ఉన్నారు అందరూ? అది ఈరోజు ల్యాగ్ కొద్దిగా ల్యాగ్ చేసి వీడియో పెడుతున్నాను. ఏంటంటే అవి ఆర్గానిక్ ఫ్రూట్స్, అదే ఆర్గానిక్ మ్యాంగో. అంటే ఆర్గానిక్గా పండించాలి, ఆర్గానిక్గా తినాలని ఎవరో చెప్పిన కాన్సెప్ట్ కాదు. నేను ఇంట్లో ఉంటూ ఏదో టైంపాస్ అలా రీ వీడియోస్ అంటే రీసెంట్గా స్టార్ట్ చేశాను ఛానల్. అంతకు ముందు నుంచి మనకి ఉన్న దాంట్లో స్పేస్ అనేది కొద్దిగా ఉన్న స్థలంలో అయినా ఏదో ఒక యూజ్ అయ్యేవి ఏమైనా పెట్టుకోవాలి. పువ్వులు, మొక్కలు, తులసి కో తులసి మొక్కలు అన్నీ చాలా ఉన్నాయి. ఆ ఉన్నటిలో కొన్ని కొన్ని మంచివన్నీ పార్టిషన్ లాగా చేసి మిగతా ప్లేస్లో వన్ ఇయర్ బ్యాక్ ములంకాడ చెట్లు వేసామండి మొక్కలు. అలాగే వంకాయలు, ఇవి వెజిటేబుల్స్ అనేది కామను. ఇప్పుడు గ్రీన్ వంకాయ, పర్పుల్ వంకాయలు, పర్పుల్ అయితే సిక్స్ మంత్స్ అవుతుందండి వేసి. కంటిన్యూషన్గా అలా అవి వస్తూనే ఉంటున్నాయి తెలుసా. అంటే ఒక చెట్టుకి మనం ఇవ్వాల్సింది ఇస్తే ఎంత మంచి ఫలితం వస్తుందో, అలాగే ఒక మనిషికి కూడా మనం ఏమిస్తే అదే వస్తుంది అన్న అన్నట్టుగా అనమాట. ఇవి ఫ్రూట్స్ చెట్టు, మామిడి చెట్టు, మావి మామిడి చెట్టువి, పళ్ళు మా చెట్టువి. గ్రీన్ వంకాయలు, పర్పుల్ వంకాయలు, ములక్కాడలు పిల్లలకి ఆర్గానిక్గా ఇస్తే కొద్దిగా గుడ్ హెల్త్ ఇచ్చిన వాళ్ళం అవుతాము అది అలా అని చెప్పి నాకున్న దాంట్లోనే అలా ఏవో కొద్ది కొద్దిగా చేస్తున్నామండి. ఇది క్రెడిట్ అంతా అయితే మా హస్బెండ్దే, ఎందుకంటే ఆయన పెట్టిన ఎఫర్ట్ ఇదంతా. నేనైతే ఏం చేయను, జస్ట్ వాటర్ అవి పెట్టడం కూడా నేను అసలు చాలా రేర్ అనమాట. కానీ పండించుకోవాలి, మా చేతితో మేము పండించుకోవాలనే కాన్సెప్ట్ మాత్రం నాదే. ఎందుకంటే ఇక్కడికి వచ్చి మేము టూ ఇయర్స్ అవుతుంది మా ఊరు వచ్చి. అలా ఏదో చేసుకోవాలి అనే దీంతో అనమాట. ఇవన్నీ ఇది అసలు ఎన్ని ఎన్నో టైం అని కూడా అసలు చెప్పలేము అనమాట. ఇవి పర్పుల్ వంకాయలు అయితే ఎన్ని కోసాము, ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ కేజీస్ అలా ఉంటాయన్నమాట. అలా తీసాము ఇవన్నీ. గ్రీన్ వంకాయలు అయితే ఒక ఇప్పుడు six time or seven time అవుతుంది తీసాము. మ్యాంగోస్ అయితే ఇది సీజన్ కాబట్టి సీజన్లో మ్యాంగోస్ వస్తాయండి. అవి ఎలాంటి అసలు ఇవి ఉండవు అనమాట. చెట్టుకి పండితేనే, అది కింద పడితేనే తింటాము. అంత న్యాచురల్ ఫ్రూట్ అనమాట మ్యాంగో అయితే మాత్రం. అసలు ముందు తీసి మొగ్గ వేయడానికి కూడా అది పనికిరాదు, తీయం అలా అని. ఆ చెట్టు అలాంటిది అనమాట. అది పండి అది కింద పడితేనే దాని టేస్ట్. మామూలుగా తీస్తాము, ముగ్గేస్తాము, తింటాము, అది కా కామ్లో పెడతామంటే అసలు మొగ్గదండి. అలాగా నా కాన్సెప్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మీరే కామెంట్ చేయాలి. ములక్కాడలు, వంకాయలు ప్రజెంట్ అయితే మనకు వస్తున్న ఇవి అవి అవుట్పుట్.
పువ్వులు అంటే కామన్, ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయి ఏంటి అన్ని వీడియోస్ చేశాను కదా, మీకు తెలుసు. ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎన్ని రకాల మందారాలు, గులాబీలు, విరజాజులు, అన్నీ, మారేడు చెట్టు, ఉసిరి చెట్టు, ఇవన్నీ ఇంకా కామన్ అండి. ఈ వెజిటేబుల్స్ వైజ్గా వస్తే ఇవన్నీ అన్నమాట. చిన్న చిన్న వీడియోస్ అన్నీ పెడుతున్నాను, అవన్నీ తీసి ఇది ఒకసారి లాంగ్ వీడియో చేద్దాము ఎలా ఉంటుందో అని చెప్పి చేశాను అనమాట. ములక్కాడలు ఇంకా ఉన్నాయండి. ఇది థర్డ్ టైం తీయడం, హార్వెస్ట్ చేయడం, ఇంకా ఉన్నాయి. ఇవి ఇవి కూడా వేరే వాళ్ళకి ఇద్దామని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరికి ఇవ్వాలని చెప్పి తీసారన్నమాట మార్నింగ్. ఎప్పుడు తీసినా ఎప్పుడు తీసినా ఎవరికొకరికి ఇవ్వడం, ఎందుకంటే మనం తినేలేం కదా, అలా అని అమ్ముకునే అంత ఇదేం కాదు, అన్ని ఎక్కువ లేవు, అలా అని ఎవరికి అమ్మలేం కూడా, మనకు అలవాటు లేని పని చేయకూడదు. ఇవి ఏంటంటే ఇలాగనమాట. Thank you, subscribe.